Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో రుచికరమైన నూనె వంకాయని నేను చేసే మెథడ్ మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మెథడ్లో. దీన్ని గుత్తి వంకాయని కూడా అంటారు. చిన్న వంకాయలు దొరుకుతాయి కదా, అప్పుడు చేసుకుంటే బాగుంటుంది. నిండుగా నిండు వంకాయలు. అలాగే దీనికి మసాలాలు ఏమేమి కావాలి, అలాగే నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఇంత ముక్క కొబ్బరి తీసుకుంటున్నాను, ఒక స్పూన్ ధనియాలు, చిన్న పీసు చెక్క, ఒక యాలక్కి, రెండే రెండు లవంగాలు, కొద్దిగా గసాలు. ఈ గసాల ప్లేస్లో మీరు తెల్ల నువ్వులు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను పుట్నాల పప్పు, అలాగే కొద్దిగా చింతపండు, చిన్న గోలీ సైజు చింతపండు నానేసుకున్నాను. 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ, టమోటా, వంకాయలు ఈ సైజు ఉంటే బాగుంటాయి. పావు కేజీ వంకాయలకి మసాలా చెప్తున్నాను నేను. చిన్న ఉంటే మనకి త్వరగా మెత్తగా మెత్తబడతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే 2 స్పూన్లు పల్లీలు. పల్లీల్ని ముందుగా దోరగా వేయించుకోండి. కొంచెం వేయించండి, ఎక్కువ వద్దు. సగం వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేయించుకుందాము. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి అన్నీ ఒకే దాంట్లో వేయించుతున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే సపరేట్గా వేయించుకోండి. 2 స్పూన్లు పల్లీలు. పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకున్నా అది మెయిన్ పల్లీలే అండి టేస్ట్ ఇచ్చేది. ఇప్పుడు కొబ్బరి మీకు చూపించాను కదా, అంత క్వాంటిటీ కొబ్బరిని చిన్న పీసులుగా చేసి సగం వేగిన పల్లీల్లో వేసి వేయించుతున్నాను. ఇవి ఏం మరి ఎక్కువ వేయించే అవసరం లేదు, లైట్గా వేయించుకుంటే చాలు. ఎందుకంటే మనం కూర ఉడికినప్పుడు కూడా వేగుతాయి. ఇప్పుడు అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. కొద్దిగా చూడండి, నేను వేస్తున్నది ఒకే ఒక యాలక వేసుకున్నాను, చిన్న పీస్ చెక్క, రెండే రెండు లవంగాలు, ఒక స్పూన్ చిన్న స్పూన్ ధనియాలు, గసాలు వేసుకున్నాను. గసాలు లేవు అనుకుంటే తెల్ల నువ్వులు వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు కూడా లేవు అనుకుంటే ఏం అవసరం లేకుండా పల్లీలే కొన్ని ఎక్కువ వేసుకొని చేసుకోండి. మెయిన్ దీనికి పల్లీ పౌడర్తోనే టేస్ట్ వస్తుంది. ఇవి అందరూ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా, ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ టైప్ మీరు ఒకసారి చేయండి, ఎంత రుచిగా ఉంటుందంటే మీకే అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి, మరి ఎక్కువ నల్లం పడకూడదు. పప్పులు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చాలు, అది హీట్ ఉంటుంది కదా, అదే పెనంలో వేసేసుకొని కడాయిలో వేయించుకుంటే చాలు. పప్పులు కొన్ని వేయడం వల్ల గ్రేవీ థిక్నెస్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఎన్ని కొన్ని వేస్తున్నాను పుట్నాల పప్పు. మేము పప్పులు అంటాము అదే వాడిక భాషలో, అందుకే నాకు అలాగే వస్తుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఉల్లిపాయ మీకు చూపించాను కదా, అందులో సగం ఉల్లిపాయని వేయించుకుందాము, సగం పోపుకు వేసుకుందాము. ఇవి కూడా అంతే లైట్గా వేయించుకోండి, మరి ఎక్కువ అన్నీ వేగే అవసరం లే. కొద్దిగా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టమోటా వేసుకోండి. చింతపండు ఒక్కటే కాకుండా ఒక టమోటా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
అన్నీ వేగినాయి కదా, మనం మిక్సీ జార్కి ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ డ్రైగా పౌడర్ చేసుకుందాము. ఇలా డ్రై వేస్తేనే బాగా మెత్తగా పౌడర్ అవుతుంది. నీళ్ళు వేయకూడదు కాబట్టి మనము గ్రేవీ థిక్గా ఉండాలి. గుజ్జు ఉంటేనే మనము వంకాయలు నింపడానికి ఈజీ ఉంటుంది. మనం చూపించినవన్నీ వేయించినాం కదా, అవి చల్లగా అయిపోయినాయి. వేసి కొద్దిగా ఉప్పు, కూరకు సరిపోయేంత ఉప్పు ఇప్పుడే వేసుకోండి. మనం అన్ని గ్రైండర్ మిక్సీ జార్లో వేసి అన్నీ రుబ్బేసుకుందాము. అలాగే కారం మీ రుచిని బట్టి కారం వేసుకోండి. మనం చెక్క లవంగాలు కూడా వేసినాము, ఘాటు వస్తుంది, చూసుకొని వేసుకోండి. అలాగే పసుపు, ఇక్కడ జార్లోనే మనం ఉప్పు, కారం, పసుపు, అలా కొద్దిగా బెల్లం వేసుకోండి. మనం చింతపండు వేస్తాం కదా, ఏ ఇంగ్రీడియంట్ అయినా కానీ కొద్దిగా ఇంత ఒక అర స్పూన్ అంత బెల్లం పొడి ఉంటే కూడా వేసుకోండి. లేదంటే చక్కెర కూడా వేసుకోవచ్చు, పంచదారము. అలాగే వెల్లుల్లి, ఇవన్నీ మనము డ్రైగా పౌడర్ చేసుకుందాము. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసుకోండి, మీకు ఈజీ అవుతుంది. ఈ మెథడ్లో చేయండి, చాలా రుచి ఉంటుంది. చూడండి, బాగా మెత్తగా పొడి కొట్టేసుకున్నాను కదా. ఇప్పుడు పచ్చి అన్నీ మనం వాటర్ వేసి, చింతపండు కూడా చిన్న గోలీ సైజ్ తీసుకున్నాను, ఆ వాటర్ కూడా అలాగే వేసేయండి. బాగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు వెట్టువన్నీ వేస్తాము. ఉల్లిపాయలు టమాటాలు కూడా వేగినాయి కదా, అవి కూడా వేసేసి కొద్దిగా నీళ్ళు కూడా అవసరం లేదు, మనకి చింతపండు రసం ఉంది కదా అంతే చాలు. టమాటాల జ్యూస్ వస్తుంది, అందుకే మనకి మెదిగిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందుగా పొడి చేసుకున్నాం కాబట్టి ఈ మెథడ్లో చేస్తే మీకు మనకి ఎక్కడ వాటర్ వేసే అవసరం ఉండదు, థిక్గా వస్తుంది గ్రేవీ కూడా. చూడండి ఎంత థిక్గా వచ్చిందో, గట్టిగా అంటే చిక్కగా ఉంటుంది. ఇలా ఉంటేనే మనకి వంకాయలో నింపితే కింద రాలిపోకుండా కారిపోకుండా బాగుంటుంది. నేను ఎక్కడా మీరు గమనించండి, అల్లము కొత్తిమీర ఎక్కడా వాడలే. అవి రెండు వేస్తే మనకి మళ్ళీ నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది, అది టేస్ట్ బాగుండదు, అది నా అంత టేస్టీగా ఉండదు. ఈ టైప్ చేయండి ఒకసారి, చాలా రుచిగా ఉంటుంది. ఇది సింపుల్, తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఇలా వంకాయల్ని సగానికి కాడ తీసేయండి, కొద్ది కింద వరకు ఉన్నించుకుంటే చాలు. ఇలా ప్లస్ మార్క్ చేసేసుకోండి. కొద్దిగా ముక్కాలు బాగా అంటే ముప్పావు వంతు కట్ చేయండి, ఫుల్గా కట్ చేయకుండా. ఇది అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి కొత్తగా ఇది చేస్తున్నారండే వాళ్ళకి ఐడియా వచ్చే చూపిస్తున్నాను అంతే. అందరూ బాగా చేసుకుంటారని నాకు తెలుసు. చూడండి, ఈ మాత్రం కట్ చేసుకొని ఇలా కట్ చేసి చూస్తే లోపల ఏమైనా పుచ్చులు ఉన్నా ఏమైనా ఉన్నా తీసి పడేయచ్చు, మనం వద్దు ఆ వంకాయ వాడేది వద్దు. ఇవన్నీ ఇప్పుడు ఏమి పుచ్చులు రావు, సగానికి సగం అన్నీ బాగానే ఉంటాయి. ఇలా సగానికి కట్ చేసుకొని ఇలా లోపల నింపడానికి ఈజీ అవుతుంది మనకి. చూపిస్తాను నేను అన్నీ కట్ చేసిన తర్వాత ఎలా నింపుకోవాలో. చూడండి, ఇలా చేసుకొని అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గుజ్జుని నింపుకుందాం. ఇలా గట్టిగా ఉంటే మనకి చట్నీలాగా ఈజీ అవుతుంది, మనకి నింపుకోవడానికి ఈజీ అవుతుంది. మనం తినేటప్పుడు కూడా వంకాయ చప్పగా ఉండదు, బాగుంటుంది. కొంతమంది నింపురు, అలాగే వేయించేసి గ్రేవీ అంతా అందులోకి వేసి ఉడికిస్తారు. అలా కాకుండా ఇలా కొద్దిగా ఒక స్పూన్ అంత తీసుకొని ప్లస్ మార్క్ చేసాం కదా, అందులో రెండు పక్కల మీరు ఇలా చేసుకుంటే బాగా అన్నీ నింపేసుకోండి. ఇలాగా మిగిలింటుంది ఇంకా గ్రేవీ, అది అలాగే ఉంది. ఒకటి పెద్ద వంకాయ ఉండే నేను ఇలా 4 ఒప్పులు చేసుకుంటున్నాను పెద్ద వంకాయని, అది త్వరగా ఉడకదని. మీరు పెద్ద వంకాయలు ఉన్నా కూడా 2 ఒప్పులు చేసుకొని కూడా వేసుకోవచ్చు. అయినంత చిన్నవి దొరుకుతాయేమో ట్రై చేయండి. ఇక్కడ నేను నూనె వేసుకుంటున్నాను. నూనె వంకాయ అంటే కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. ఈ చిన్న స్పూన్తో నేను స్పూన్ చూపిస్తాను, దీంతో 3 స్పూన్లు వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. నూనె వేడెక్కింది కదా, ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోండి. పచ్చి కరివేపాకుని ట్రై చేయండి వేసేకి, బాగుంటుంది టేస్ట్. ఇవి కొంచెం వేగనిస్తాము. ఆవాలు చిటపడలాడిన తర్వాత మనము వంకాయలన్నీ పెట్టేసుకుందాము. ముందుగా నింపి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు నూనెలో కొంచెం మగ్గనియాలి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని మనము సిమ్లో పెట్టుకుంటే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గుతాయి. ఇప్పుడు ఇవి కొంచెం వేయించిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. అవి ఇలా పైన వేయడం వల్ల అవి కూడా వంకాయతో పాటు మగ్గిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. కొన్ని వేసుకోండి ఇలా పైన, బాగుంటుంది. మీరు వంకాయ చేసేటప్పుడు నాన్ స్టిక్ దన్నా వాడండి, లేకపోతే మందం ఉంటుంది కదా కింద అడుగు మందం ఉండే వాడితే అడుగంటకుండా ఉంటుంది. మనం పుట్నాల పప్పు కూడా వేసాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. నూనెలోనే కొంచెంసేపు మగ్గనిస్తాం, ఒక 5 నిమిషాలు నూనెలోనే వేయించి మూత పెట్టుకుంటే బాగా మగ్గి ఆ టేస్ట్ బాగుంటుంది. అందరూ వేసే మసాలా వేసినా కొంచెం ప్రాసెస్ చేంజ్ అవడం వల్ల రుచి కూడా చేంజ్ అవుతుంది. నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా ఒకసారి మీరు అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేను చెప్పేది కాదు, మీరు కూడా ట్రై చేస్తే అర్థమవుతుంది. ఇలా వేసాను కదా, కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు సిమ్ కింద కొద్దిగా ఎక్కువ మంట పెట్టుకోండి, మా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు పెట్టినాను చూడండి, బాగా మగ్గిపోతాయి. వంకాయలకు కూడా ఉప్పు కారం పట్టి మసాలా అంతా పట్టి రుచిగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కింద పైన ఇట్లా వేసుకోండి, సగం సగం మగ్గిపోయింటాయి ఇప్పుడే మనకి. సిమ్లో పెట్టిన దానికి ఎక్కడ అడుగంటదు, మాడిపోవు కూడా, బాగా ఉడికింటాయి. ఆ మూత ముచ్చడం వల్ల వాటర్ పడి ఆవిరికి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మిగతా మసాలా అంతా ఇప్పుడు వేసుకుందాము. ఇప్పుడు అంతా వేసేసి మీకు ఎంతకాల గ్రేవీ చూసి మీరు తినేదాన్ని బట్టి, ఇది జొన్న రొట్టెలకి, చపాతీకి, వైట్ రైస్కి, అలాగే జీరా రైస్కి, బగారా రైస్కి అంతా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి ఈ టైపు. నేను కూడా జీరా రైస్కి చేసింటి చాలా బాగుండే. మీరు కూడా ట్రై చేయండి. మనం కొబ్బరి పాలు అన్నం చేస్తాం కదా, మన వీడియోస్ ఉన్నాయి చూడండి మన ఛానల్లో కొబ్బరి అన్నం చేసేది, అది కూడా ట్రై చేయండి. దానికి కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఈ మసాలా కూడా కొంచెంసేపు నూనెలో వేయించుకొని తర్వాత మనం జారు కడిగిన వాటరు మనకి నీళ్ళు ఎంత కావాలో చూసుకొని మీరు గ్రేవీని బట్టి వేసుకోవచ్చు. మీరు రొట్టి చపాతీ కంటే తక్కువ చేసుకోండి గ్రేవీ, రైస్ కంటే కొంచెం గ్రేవీ ఉన్నా బాగుంటుంది. ఇంకా కొన్ని నీళ్లు వేసేసుకొని నేను ఒకసారి కలిపి మూత పెట్టేసుకుంటాను. ఈ మాత్రం ఉంటే మనము వంకాయలు కూడా బాగా మగ్గుతాయి కదా, ఇంకా కొంతసేపు సరిపోతుంది, నీళ్ళు కూడా ఇంకిపోతాయి అంత లోపల. ఇవన్నీ మీకు ఐడియా వస్తుంది, మీరు చేస్తూ చేస్తూ మీకు ఎంత కావాలో మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు గ్రేవీ చేసుకోండి. మేము చిక్కగానే చేసుకుంటాము, అంత నీళ్ళుగా చేసుకోము. ఇది ఇప్పుడు ఉడుకుతూ స్టార్ట్ అయింది కదా, మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతుంటే మన కూర రెడీ అయిపోతుంది. అందుకే మందపాటి గిన్నె పెట్టుకోండి, కింద అడుగు మందంగా ఉండేది, లేకపోతే నాన్ స్టిక్లో అయినా చేసుకోవచ్చు. చూడండి మనకు ఉడికినట్లు తెలిసిపోతుంది, ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుంది. ఏ వంటే కానీ ఉడికిన తర్వాత దానిలో ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు మనకి మొత్తానికి ఉడికినట్లు లెక్క పెట్టుకోండి, మీరు ఈజీగా చేసుకోవచ్చు. నూనె కూడా నేను మరీ ఎక్కువ ఏమీ వేయలేదు, అంతకే సరిపోయింది. ఇంతే చూడండి, వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ కొత్తిమీర అల్లం కూడా నేను వేయలేదు, వేయొద్దండి. అవి వేస్తే మరి చికెన్ ఫ్లేవర్ నాన్ వెజ్ తిన్నట్టు.